హాయ్ అండి. ఈరోజు మన వీడియో చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై ఎలా చేసుకుందాం ఏంటి అన్నది వీడియో. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై. ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎక్కువగానే ఆయిల్ వేసుకొని దాంట్లో దినుసులు వేసుకోవాలండి. ఆయిల్ వేడవగానే దినుసులు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. తర్వాత చికెన్ వేసేసుకుందాము. మొత్తం చికెన్ అంతా వేసేసుకుందాం అండి. చాలా ఈజీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అందరూ ఇష్టపడి తింటారండి. చాలా త్వరగా అయిపోతుంది కూడా. చూడండి, మంచిగా కలుపుకున్నాం కదా చికెన్ వేసుకున్నాక. అలా కొంచెం మంచిగా ఉడకాలండి. ఆ వాటర్ ఏదైతే ఉందో అదంతా మొత్తం పీల్చేయాలి, పోవాలన్నమాట. మంచిగా ఫ్రై అవుతుంటే పోతూ ఉంటుంది వాటర్. ఆ వాటర్ పోయేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి, చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకుందామండి, మంచిగా ఉంటుంది ఎప్పుడు. చూడండి, మూత పెట్టుకున్నాం కదా, ఇంకొంచెం వాటర్ వచ్చింది, కలుపుకున్నాం కదా. ఆల్మోస్ట్ దగ్గరకు అయిపోయింది చూడండి వాటర్ అంతా. ఇంకొంచెం సేపు పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. చికెన్ కూడా కొంచెం ఫ్రై అయింది చూడండి మంచిగా. సాల్ట్ వేసుకుందాం సరిపడేంత. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఫ్రెష్గా దంచి వేసుకున్నానండి, బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందామండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే బాగుంటుందండి. మంచిగా కలుపుకోవాలండి. చూడండి, మంచిగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి, చికెన్లో అసలు వాటర్ లేదు కొంచెం కూడా, ఆయిల్ మాత్రమే పైకి తేలుతుంది. ఇలా వచ్చినప్పుడు మనం కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా వేసుకుందామండి. కొంచెం కారం కూడా వేసేసుకుందాం ఇప్పుడే. చూడండి, అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒకసారి మంచిగా నీట్గా కలిపేసుకుందామండి. చూడండి, ఆయిల్ మొత్తం వాటర్ మొత్తం పీల్చిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత మాత్రమే మసాలాలన్నీ వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఈ మసాలాలకు ఉన్న పచ్చి వాసన, కారం వాసన అన్నీ పోయేంత వరకు కొంచెం లైట్గా అలా వేపుకుంటూ ఉండాలండి. ఫస్ట్ మనం చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒకసారి మూత పెట్టుకున్నాం చూడండి, అయిపోయింది మన చికెన్ ఫ్రై. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.